సోహమే భావించవే నీలో మనస దేహ భ్రాంతులడంచవే. సోహమే భావించవే నీలో మనస దేహ భ్రాంతులడంచవే. సోహమే భావించు మింకొక జోలి లేకయే మానసంబును. సోహమే భావించు మింకొక జోలి లేకయే మానసంబును. సోహమున సంధాన పరచిన సూత్రమదియే తారకంబగు సోహమే భావించవే. ఒట్టి భ్రమలను జిక్కకే ధనమెంతో గలదని మిట్టి పాటున నిక్కకే. ఒట్టి భ్రమలను జిక్కకే ధనమెంతో గలదని మితిపాటున చిక్కకే. చుట్టూ నీటద్దములు దాపిన చట్టమగు సౌధముల లోపల. చుట్టూ నీటద్దములు దాపిన చట్టమగు సౌధముల లోపల పుట్టి పెరిగిన రాజులైనను గిట్టు టెరుగవే ఒట్టిదందరి మోహమే భావించవే. భక్తి మార్గము దప్పకే గురు మర్మమనడి యుక్తి కలులకు చెప్పకే. భక్తి చేతను మూడులైనను ముక్తి గందురుగాక జగమున శక్తియుక్తుల చేత మోక్షము సాధ్యమునుగాదంత వారికి సోహమే భావించవే. నీతి పరులను దిట్టకే పరులెన్ని నిన్ను తిట్టినను మది పెట్టకే. పరులెన్ని నిన్ను తిట్టినను మది పెట్టకే. దిట్టముగ శేషాచల శేషాచలార్యుల పట్టుగా నెరనమ్మి మదిలో. దిట్టముగ శేషాచలార్యుల పట్టుగా నెరనమ్మి మదిలో గట్టిగా నరసింహదాసిల్ గుట్టెరింగిన ఎట్టి భావము సోహమే భావించవే నీలో మనసా దేహ భ్రాంతులడంచవే సోహమే భావించవే సోహమే భావించవే సోహమే భావించవే.
అనిన పరమాత్మ జీవాత్మల విషయంబులెట్టివనిన మనంబునకు బుద్ధి ఇట్లని.
పరమాత్ముండనొక్కడే ధరజీవులు పెక్కులగుతు ధనరు పరాత్మ మరి ఏ జీవుడుగాంచునో సరగున ఆ జీవుండందు సద్గతి మనసా.
ఓ మనసా, ఈ దేహంబున జీవాత్మ పరమాత్మలన ద్వివిధమయ్యుండు. జీవాత్మ సగునుండగు, పరమాత్మ నిర్గుణుండగు. ఎట్లనిన స్కాంతంబు చెంత నయస్సు చలించు మార్కే పరమాత్మ సాన్నిధ్యంబున జీవుండు చలనుండై త్రిగుణంబులుంది దేహేంద్రియ వ్యాపార సహితుండై శిష్ణోదరాది సుఖంబుల తృప్తుండగుచు కలగాంచు, నిద్రించు, మేల్కొను, ధనధాన్యంబులార్జించు, భుజించు, పానంబు చేయు, భూషణాంబరంబుల ధరించు, రతి సుఖంబులము చెందు, కష్టంబు పొందు, సంతోషించు, ఏడ్చు, చచ్చు, స్వర్గ నరకంబులంబడు నానావిధ గర్భ నరకంబులము చెందు, జననంబునందు, భ్రమలంబొందు, బంధంబునబడు, మోక్షంబునగాంచు, ఇవి ఎల్లను జీవగుణంబులగు.
ఏటియందోడ నడుచుచున్న నది పొంత వృక్షములరిగిన గతి తోచుపోల్కిని, దివంబున మేఘం వేగుచున్న చంద్రుండు నడిచినట్లు తోచుభాతిని, నల్లిబిల్లి తిరుగుచున్న గృహభూజ భూదిశలు తిరిగినట్లు తోచురీతిని, పుట్టుట, పెరుగుట, వివిధ కార్యంబులొనర్చుట, చచ్చుట మొదలైన సమస్తము జీవసంగతంబగు దేహంబు నందుచుండా అఖిలమాత్మయే పొందునట్లు తోచుచుండు. కాని పరమాత్మకెద్దియం కలుగనేరదు. వాని సందర్శనంబు కలిగిన జీవుండవి అవికారుండగు. కావున.